కీలకమైన వరల్డ్‌కప్‌కు ముందు టీమిండియా పేసర్ మహ్మద్ షమీకి ఎదురుదెబ్బ తగిలింది.
लंबा जर्नी रहा मेरा, स्पेशली जब मैं వరల్డ్‌కప్ खेला twenty fifteen.
గతేడాది ఐపీఎల్కు ముందు షమీపై లైంగిక ఆరోపణలు చేసిన అతని భార్య హసీన్ జహాన్ తాజాగా వరకట్నం వేధింపుల కేసు పెట్టింది. దీంతో షమీపై section four ninety eight A కింద వరకట్న వేధింపులు, section three fifty four A కింద లైంగిక వేధింపుల కింద పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. ప్రపంచకప్, ఐపీఎల్కు సన్నద్ధమవుతున్న షమీపై ఈ ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఛార్జిషీట్లో షమీతో పాటు అతని సోదరుడు హసీన్ అహ్మద్ పేరును కూడా చేర్చారు. నాన్ బెయిలబుల్ నేరాలతో కూడిన ఛార్జిషీట్ను kolkata మహిళా గ్రివెన్సెల్ పోలీసులు గురువారం అలీపూర్ ఏసీజేఎం కోర్టులో దాఖలు చేశారు. దీంతో షమీ వరల్డ్ కప్లో ఆడడంపై నీలి నీడలు కమ్ముకున్నాయి. అయితే గతంలో నమోదు చేసిన three not seven, three seventy six వంటి నేరపూరిత కఠినమైన సెక్షన్లను పోలీసులు ఉపసంహరించుకున్నారు. దీంతో ఈ కేసులో షమీకి కాస్త ఊరట లభించింది. అలాగే తల్లిదండ్రులు, మరదలి పేరును కూడా ఎఫ్ఐఆర్ నుంచి తొలగించారు. తన భర్తకు మరో అమ్మాయితో అక్రమ సంబంధం ఉందని, తనను హింసిస్తున్నాడని, చంపేందుకు ప్రయత్నించాడని, మ్యాచ్ ఫిక్సింగ్కు కూడా పాల్పడ్డాడనే సంచలన ఆరోపణలతో హసీన్ జహాన్ అతన్ని ఉక్కిరిబిక్కిరి చేసిన సంగతి తెలిసిందే. చివరకు షమీపై బీసీసీఐ కూడా చర్యలు తీసుకోవడం లేదని మండిపడింది. కొన్ని స్క్రీన్ షాట్లను షమీ భార్య హసీన్ జహాన్ సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేసిన సంగతి తెలిసిందే. ఇద్దరి మధ్య విభేదాలు తీవ్రం కావడంతో ఆమె పోలీసులను ఆశ్రయించింది. తనకు, తన కూతురు పోషణ ఖర్చులకు డబ్బులు పంపాలంటూ హసీన్ జహాన్ కోర్టును కూడా ఆశ్రయించింది. దీనికి కూడా తలొగ్గిన షమీ నెలకు ఎనభై వేలు ఇచ్చేందుకు ఒప్పందం కుదుర్చుకున్నాడు. అంతకుముందు హసీన్ ఆరోపణల నేపథ్యంలో షమీ సెంట్రల్ కాంట్రాక్టును తాత్కాలికంగా నిలిపివేసిన బీసీసీఐ అతనిపై విచారణకు ఆదేశించింది. విచారణలో షమీపై ఫిక్సింగ్ ఆరోపణల్లో నిజం లేదని తేలడంతో మళ్లీ కాంట్రాక్టును పునరుద్ధరించింది.